kukatpally శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఘనంగా బీఆర్ఎస్ అధినేత kcr జన్మదిన వేడుకలు నిర్వహించారు. చిత్తారమ్మ దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కలు నాటారు ఎమ్మెల్యే madhavaram krishnarao, M L C Naveen Kumar, corporator Roja Rangarao. Telangana రాష్ట్ర సాధన కోసం ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తొలి ముఖ్యమంత్రి kcr ఆయురారోగ్యాలతో రాష్ట్ర ప్రజల కలలు నెరవేర్చారని ఎమ్మెల్యే madhavaram krishnarao అన్నారు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరోసారి kcr ముఖ్యమంత్రి అవ్వాలని ఎమ్మెల్యే మాధవరం తెలిపారు.
మాజీ ముఖ్యమంత్రి గారు kcr గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రము సాధించి కొన్ని వందల సంవత్సరాల నుంచి పోరాడినటువంటి ఎన్నో పోరాటాలు కూడా ఎవరు పట్టించుకోకుండా తన ప్రాణాన్ని అడ్డం పెట్టుకొని అడ్డం పెట్టి మన రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి ముద్దు బిడ్డ మన kcr గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం రావడం, దాని భాగంగానే ఈరోజు రైతు బంధువు కానీ, కళ్యాణ లక్ష్మే కానీ, ఇలా ప్రతి ఇంటింటికి మంచినీళ్ళ విషయంలో కానీ ఎన్నో రకమైన అభివృద్ధి కార్యక్రమాలు తేవడం వల్లనే ఇలా దేశంలో కూడా ఆ స్కీములు పెట్టుకొని ఇలా ఎలక్షన్కి వెళ్తున్న పరిస్థితి వచ్చింది. అందుంచి అటువంటి ముఖ్యమంత్రి గారు నూరేళ్లు జన్మించి, మనకున్నటువంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు నూరేళ్లు జన్మించి ఇంకా ప్రజాసేవ చేసి ప్రజలకు ఇంకా దగ్గరై ప్రజలకు ఉన్నటువంటి కష్టాలను తీర్చే నాయకుడు ఏకైక నాయకుడు kcr కాబట్టి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున చెట్లు నాటే కార్యక్రమం, అదేవిధంగా అన్ని పనులు నాటే కార్యక్రమం, కొన్ని ఏళ్లలో సేవ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దాని భాగంలోనే మా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ గారు, మా కార్పొరేటర్ రోజా గారు ఆధ్వర్యంలో ఇలా చిత్తారమ్మ తల్లి టెంపుల్లో పూజలు చేసి ఇలా ఒక చెట్లు నాటే కార్యక్రమం చేసాం. ఇది మొత్తము మా kukatpally కాన్స్టిట్యున్సీ, శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా ఇలా సేవలు చేసేటటువంటి అందరూ మా కార్యకర్తలు ముందుకు వచ్చారు. ఆ భాగంగా ఈ కార్యక్రమం చేసుకుంటాం. మా ముఖ్యమంత్రి గారు మళ్ళా ముఖ్యమంత్రి రావాలి, ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలను ఆదుకోవాలని చెప్పి మా kcr గారి నాయకత్వంలో తెలంగాణ అభివృద్ధి జరగాలంటే మళ్ళా మా kcr గారు రావాలని చెప్పి తెలియజేస్తాం.